పోలీసు వ్యవస్థతో గత ఐదేళ్లలో జగన్ చెలగాటం ఆడారని టీడీపీ సీనియర్ నేత వర్ల రామయ్య మండిపడ్డారు. ముంబై సినీనటి కేసులో సజ్జల రామకృష్ణారెడ్డి కుట్రతోనే పోలీసులు అక్రమంగా వ్యవహరించారని ఆరోపించారు. సజ్జల ప్రమేయం, పోలీసుల తీరుపై ప్రభుత్వం విచారణ చేపట్టాలని వర్ల రామయ్య డిమాండ్ చేశారు.
పోలీసు వ్యవస్థను జగన్మోహన్ రెడ్డి గారు దుర్వినియోగం చేసినట్లుగా భారతదేశ వ్యాప్తంగా ఏ ముఖ్యమంత్రి కూడా దుర్వినియోగం చేయలేదు. ఒక మహిళ, ఆమె ఏదో బాలీవుడ్లో సినీ నటట, ఆమె మొవ్వ ప్రాంతంలో, పామరు నియోజకవర్గం మొవ్వ ప్రాంతంలో ఉండే ఒక ముఖ్యమైన వైసీపీ నాయకుడికి పరిచయం అట. వాళ్ళిద్దరికేదో కొంచెం మనస్పర్ధలు వచ్చినాయి, తేడాలు వచ్చినాయి. తేడా వచ్చి పెళ్లి చేసుకోమని బెదిరిస్తుంది అంటే ఒక చిన్న కేసు రిజిస్టర్ ఫోర్ ట్వంటీ లేకపోతే ఇంకేదో కేసు చేస్తారు, threat five not six I P C case register చేస్తారు. కానీ సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఆల్ ఇన్ ఆల్ ఆయన ఆయన ఎంటర్ అయ్యేటప్పటికి ఎక్కడ లేని ప్రాధాన్యత వచ్చింది. పనికి మాలిన జ సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పాడని ఆలోచన లేకుండా కమిషనర్ ఆదేశించటం, ఈ పోస్ట్ ఆఫ్ పోలీస్ ఆఫీసర్స్ అక్కడికి వెళ్ళటం, ఆ అమ్మాయిని తీసుకురావటం, ఇక్కడ ఒక గెస్ట్ హౌస్లో పెట్టడం, ఇంట్రాగేట్ చేయటం. నాకు ఇప్పటికీ అనుమానం వచ్చింది, ఆ ఇంట్రాగేషన్ ఎవరు, పోలీసులు చేశారా, ప్రైవేట్ వ్యక్తులు చేశారా? బందర్లో చేయవలసిన కేసు విజయవాడకి ఎట్లా వచ్చింది? ఎఫ్ఐఆర్ ఇబ్రహీంపట్నంలో ఎట్లా వచ్చింది? ఈ పోలీస్ ఆఫీసర్ అధికారులందరూ కూడా నాకు అనుమానం ఏమన్నా ప్రత్యేక విమానంలో పోయి ఉంటారేమోనని. అందుకని నిజానిజాలు రావాలి. రాష్ట్ర ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ భాగవతం రాష్ట్ర ప్రజలందరికీ తెలియాలి. ఎంక్వైరీ జరగాల్సిందే, బాధ్యులైన వాళ్ళందరూ కూడా ఇందులో శిక్ష అనుభవించవలసిందే. ప్రభుత్వ ధనాన్ని విమానాల ప్రయాణం ద్వారా ఖర్చు పెట్టిన వాళ్ళందరి దగ్గర నుంచి ఆ డబ్బు, ఆ నష్టం, వృధా అయిన ప్రజాధనాన్ని వసూలు చేయాల్సిందే. అందుకోసం విచారణకు ఆదేశించాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతున్నా. Thank you, thank you everybody.